Look have to your side!

నాకు పెట్టు ఇడ్లీ సరే ఏదో ఏం చేస్తారు బెటో బాగుంది బెటర్ బెటర్ బాగుంది నీకు సావిత్రికి ఒక చాక్లెట్ ఇస్తున్నాను చాక్లెట్ డబ్బా తీస్తున్నాను చాక్లెట్ డబ్బా తీశాను ఇగో చాక్లెట్ అబ్బా అబ్బాబ్ తీసుకోండి దానికి ఇవ్వు ఇచ్చేవా తాకూడదు బాగా చేశారు ఇద్దరు వంటలు బాగా చేశారు వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఓకే రండి ఓకే నువ్వు కూడా అదే